హాయ్ హలో, ఈరోజైతే మంచి Devotional place కి అయితే వెళ్తున్నామండి. అక్కడ చూడండి, దూరంలో మీకు 3 గోపురాలు కనిపిస్తున్నాయి కదా, అదే ఆ టెంపుల్ విశిష్టత అన్నమాట. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వైఎస్ఆర్ జిల్లాకు చెందిన Ontimitta లోని ప్రాచీన హిందూ దేవాలయము. ఇక్కడ ఉండే స్వామి ఎవరనుకుంటున్నారు? మన కోదండ రాముడు, ఇంకా సీతమ్మ తల్లి, లక్ష్మణుడు. మరి ఆంజనేయ స్వామి గురించి చెప్పలేదు ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడైతే ఆంజనేయ స్వామి విగ్రహం ఉండదటండి. రాముడి పక్కన హనుమంతుడి విగ్రహం లేని రామాలయము భారతదేశంలో ఇదొక్కటే అన్నమాట. అక్కడ చూడండి గోపురము, మనకి ఫ్రంట్ ఎంట్రన్స్లో ఒక గోపురం కనిపించింది కదా. ఆ ఆలయ ముఖ నిర్మాణం అనేది సుమారు 160 అడుగులు ఉంటుందంటండి. ఈ గోపుర నిర్మాణం వచ్చేసి చోళ శిల్ప సంప్రదాయంలో చాలా బాగుంటుందంట. ఒకసారి ఫ్రెంచ్ యాత్రికుడు ట్రావెర్నియర్ 16వ శతాబ్దంలో ఈ రామాలయానికి వచ్చాడటండి. అంతా చూసిన తర్వాత భారతదేశంలోనే పెద్ద గోపురాల్లో ఈ Ramalayam గోపురం ఒకటని ఆయన చాలా బాగా పొగిడారంట. చూడండి ఎంత పొడవుందో కదా. ఇక్కడ ఏమంటే సీతారామ విగ్రహాలు ఏకశిలలో ఉన్నందువలన ఈ క్షేత్రాన్ని ఏకశిలా నగరం అని కూడా పిలుస్తారటండి. ఇక్కడ మెయిన్ ఏంటంటే చెప్పాను కదా, ఆంజనేయ స్వామి అయితే ఉండరు. ఇలా ఎందుకు ఉండరంటే శ్రీరాముడు హనుమంతుడు కలవక ముందే ఈ Ontimitta లో సీతారామ లక్ష్మణులు ఏకశిలా విగ్రహాలు అనేవి స్థాపించారని చెప్తున్నారండి. ఇక ఏమంటే మనకి నవ్యాంధ్ర ఏర్పడిన తరువాత ఈ Ontimitta నే ఆంధ్రప్రదేశ్ యొక్క భద్రాచలంగా పేర్కొన్నారనమాట. ఇక ఈ ఊరు వచ్చేసి మనకి కడప నుంచి రాజంపేటకు వెళ్ళే దారిలో 27 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఈ పక్కనే ఇమాంగ్ బ్యాగ్ బావి కూడా ఉంటుంది. మాకేమంటే మాకు వాతావరణం అనుకూలంగా లేదు కాబట్టి మేము వెళ్ళలేదు. ఇక వచ్చేసి బ్రహ్మోత్సవాలు ఏమంటే ఇక్కడ నైట్ జరుగుతాయండి, పగలైతే కళ్యాణం జరగదు. దానికి కూడా ఒక హిస్టరీ ఉందంట. క్షీరసాగర మథనం తర్వాత మహాలక్ష్మీదేవి అమ్మవారిని నారాయణుడు తన సతీమణిగా చేసుకున్నాడు. అయితే పగలు జరిగే స్వామివారి పెళ్లి చూడలేకపోతున్నానని చెప్పి చంద్రుడు వెళ్ళి అడిగాడట స్వామిని. ఈ Ontimitta లో వెన్నెల వెలుగులో తన కళ్యాణాన్ని చూడొచ్చని వరమిచ్చాడంట. అప్పటి నుంచి ప్రతి ఏటా కూడా రాముడి కళ్యాణం అయితే మాత్రం రాత్రిపూటే చేస్తారటండి. ఇక్కడ 1356లో శిలాశాసనం కూడా ఒకటి కనిపిస్తుంది. మేమైతే టెంపుల్ చూసి చాలా బాగా ఫీల్ అయ్యామండి, చాలా హ్యాపీ అనిపించింది. మీరు ఎప్పుడైనా కనుక కడప నుంచి రాజంపేటకు వెళ్ళే దారిలో ఉంటే కనుక ఒక్కసారి వెళ్ళి దర్శించుకోండి.